Hi friends, good morning. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, మనం ఎంపీపీ ఎలా యాక్టివేషన్ చేసుకోవాలో, బీసీటీలో కాయిన్ పర్చేజ్ చేసుకొని ఎంపీపీ కూపన్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా మనం యాక్టివేషన్ చేసుకోవాలో మీకు ఈరోజు చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం మన కిబోలో ఉన్న ఐడిని ఓపెన్ చేద్దాం. లాగిన్ అయ్యింది చూశారు కదా. కిబో ఐడి లాగిన్ అయిన తర్వాత మెనూలోకి వెళ్దాం. మెనూలో అలా చూడండి, అలా మనం కిందికి వస్తే ఇక్కడ చూడండి, క్రియేట్ కూపన్ ఫ్రమ్ బీసీటీ అనే ఒక ఆప్షన్ ఉంది. క్రియేట్ కూపన్ ఫ్రమ్ బీసీటీ అనేది ఒక ఆప్షన్ ఉంది. ఇది సెలెక్ట్ చేసుకుందాం. అంటే బీసీటీలో మనం పర్చేజ్ చేసుకున్న కాయిన్తో కూపన్ని క్రియేట్ చేసుకోవడం. చూడండి, నా దాంట్లో థర్టీ కాయిన్స్ ఉన్నాయి. అంటే బీసీటీలో పర్చేజ్ చేసుకున్న కాయిన్స్ ఇందులో మనకి కనిపిస్తున్నాయి. ఓకే, ఈ కాయిన్స్ ద్వారా మనం కూపన్ని క్రియేట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మైనస్ కూపన్ అంటే చూడండి ఇరవై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది సున్నా రెండు నాలుగు అంటే ఒక కూపన్కి ఇరవై నాలుగు కాయిన్స్ మనకి యూజ్ అవుతున్నాయి. చూశారు కదా. అంటే ఇది మనకి లాస్ట్ డే ఏదైతే ఉందో లాస్ట్ డేలో యావరేజ్ ప్రైస్లో మనకి ఏదైతే ట్రేడింగ్ జరిగిందో ఆ ప్రైస్ మనం ఆ ప్రైస్తో మనం ఈరోజు కూపన్ని తీసుకోవచ్చు. ఇది మనం సెలెక్ట్ చేసుకుందాం. నేను ఒక కూపన్ క్రియేట్ చేస్తున్నాను చూడండి. ఓకే, సెలెక్ట్ చేసుకున్నాను. Total number of coupons one పెట్టాను, సబ్మిట్ చేస్తున్నాను, కన్ఫర్మ్. నేను ఒక కూపన్ని క్రియేట్ చేసుకున్నాను. Coupon generated successfully. Okay okay చేస్తున్నాను. ఇప్పుడు మనం మై కూపన్స్కి వెళ్దాం. మనం క్రియేట్ చేసుకున్న కూపన్ మనకి మై కూపన్స్లో కనిపిస్తుంది. My coupons నేను సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఈరోజు ఒక మైనర్ కూపన్ నేను క్రియేట్ చేసుకున్నట్టుగా ఇందులో చూపిస్తుంది. ఓకే, కూపన్ వాల్యూ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి వైట్ కలర్లో చూపిస్తుంది, అంటే ఇది కూపన్ క్రియేట్ అయ్యింది. ఓకే, దీన్ని మనం ఎంపీపీలోకి పంపించుకుందాం. ముందుగా మనం ఇందులో B C T M P P ledger level status ఒకసారి చూద్దాం. చూడండి, ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇందులో నాకు ఫస్ట్ లెవెల్లో జీరో ఉంది, అంటే ఒక కూపన్ కూడా నేను క్రియేట్ చేసుకోలేదు, అంటే ఎంపీపీకి పంపించుకోలేదు అని ఇందులో చూపిస్తుంది. ఓకే, దీన్ని మనం ఇప్పుడు ఏం చేద్దాం, మన కూపన్ని మనం ఎంపీపీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అది ఎలా అంటే చూడండి, M Z coupon M Z coupon transfer to M P P అనే ఒక ఆప్షన్ కూడా ఇందులో ఇచ్చారు. చూశారు కదా, M Z coupon transfer to M P P. Okay, అంటే మనం క్రియేట్ చేసుకున్న కూపన్ని ఎంపీపీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఇందులో ఎంపీపీ కేజీఐఎన్ ఏదైతే మనం ఎవరికైతే ఇది పంపించుకోవాలనుకుంటున్నామో వాళ్ళ కేజీఐఎన్ నెంబర్ని ఇందులో ఎంటర్ చేద్దాం. కాపీ పేస్ట్ చేశాను. ఇక్కడ చూడండి, కూపన్ ప్రొడక్ట్ చూసు చూసుకున్నారు కదా, మైనీడ్స్ కూపన్ ఒకటే ఉంది నా దగ్గర, అందుకు వన్. ఎన్ని కూపన్స్ పంపించుకుంటారు అని అడుగుతున్నారు, one. Okay, my K G I N number పెట్టాం, మైనీడ్స్ కూపన్ పెట్టాం, క్వాంటిటీ పెట్టాం, ఎన్ని కూపన్స్ కావాలి, total number of coupons. Okay, ఇప్పుడు సబ్మిట్ చేద్దాం, Confirm. Okay, coupon transfer successfully. Okay friends, అంటే మన కూపన్ ట్రాన్స్ఫర్ అయిపోయింది, మనం ఎంపీపీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. ఇప్పుడు మనం చూడండి, B C T M P P ledger level status ఇప్పుడు చూసుకుందాం. చూడండి, ఇందులో ఫస్ట్ లెవెల్లో ఒకటి వచ్చింది, అంటే ఇంకా సిక్స్టీ ఫైవ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. అంటే మనం పంపించుకున్న కూపన్, మనం క్రియేట్ చేసుకున్న కూపన్ ఎంజెడ్ టు ఎంపీపీలోకి పంపించుకున్న తర్వాత నాకు ఫస్ట్ లెవెల్లో ఒక కూపన్ వచ్చినట్టుగా చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నాకు సిక్స్టీ ఫైవ్ అనేది బ్యాలెన్స్లో ఉంది. ఓకే, ఈ విధంగా మనం ఎంపీపీలోకి పంపించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా ఇప్పుడు మనం మై కూపన్స్లో చూస్తే ఆ కూపన్ అనేది ఇందా మనం చూసేటప్పుడు వైట్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు చూడండి ఆ కూపన్ అనేది మైనస్ కూపన్ మనకి రెడ్ కలర్లోకి వచ్చేసింది. ఈ కూపన్ ద్వారా సారీ ఈ కూపన్ మనం ఇప్పుడు రెడ్ కలర్లో ఉంది కదా, దీన్ని మనం ఎలా గ్రీన్ చేసుకోవాలో, అంటే వేరే వాళ్ళకి మనం యాక్టివేషన్ చేయాలంటే ఈ కూపన్ గ్రీన్ కలర్లో ఉండాలి. ఇది ఎలా గ్రీన్ చేసుకోవాలంటే మళ్ళీ మనం మెనూలోకి వెళ్దాం. మెనూలో చూసుకున్నట్టుగైతే చూడండి, M P P coupon transfer to M Z అని ఉంది. చూడండి, M P P coupon transfer to M Z. Okay, ఇందులో సేమ్ మనం ఎవరికైతే చేస్తాం అనుకుంటున్నామో చూడండి, కేజీఐఎన్ నెంబర్ అడిగారు, కేజీఐఎన్ నెంబర్ టైప్ చేద్దాం, ప్రొడక్ట్ చూద్దాం. ఇందాక ఏదైతే మనకి రెడ్ కలర్లో ఉన్న కూపన్ ఇందులో కనిపిస్తుంది, Myneed coupon one, quantity one, number of coupons. Okay, submit చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి కూపన్ ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్లీ. ఓకే, ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి మనం మై కూపన్స్లో చూద్దాం. చూడండి, అదే కూపన్ మనకి ఇప్పుడు గ్రీన్ కలర్లోకి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మనం మైనీడ్ యాక్టివేషన్ అదే మైనీడ్ కస్టమర్ పోర్టల్ కానీ లేదా వెండర్ పోర్టల్ కానీ యాక్టివేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో ఈ కూపన్ని మనం కాపీ చేసుకొని మనం మనం మైనీడ్ యాప్ని ఓపెన్ చేసుకోవాలి. మైనీడ్ యాప్ని ఓపెన్ చేసుకోవాలి. చూడండి, మైనీడ్ యాప్ని ఓపెన్ చేసుకొని ఇందులో మెనూలోకి వెళ్దాం. చూడండి, ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మన జీనాలజీ కనిపిస్తుంది, లెవెల్ స్టేటస్ కనిపిస్తుంది, యాక్టివ్ కస్టమర్ అని ఇచ్చారు. చూడండి, యాక్టివ్ కస్టమర్ టచ్ చేద్దాం. ఇందులో మనకి పైన ఏదైతే మనం యాక్టివేషన్ చేయాలి అనుకుంటున్నామో ఆ కేజీఐఎన్ నెంబర్ ఇందులో టైప్ చేద్దాం. ఆ తర్వాత కూపన్ కోడ్ అని అడిగారు. చూడండి, ఇందాక మనం ఏదైతే గ్రీన్ కలర్లో ఉన్న కూపన్ని కాపీ చేసుకున్నామో ఆ కూపన్ ఇక్కడ పేస్ట్ చేసి సబ్మిట్ చేసుకోవడం. ఇక్కడ చూడండి, యాక్టివ్ అని ఇచ్చారు. అది యాక్టివ్ చేస్తే మీ మైనీడ్ అకౌంట్ అనేది యాక్టివ్లోకి వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం యాక్టివేషన్ చేసుకోవచ్చు. Okay friends.